Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము మే నెల ఇరవై మూడవ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును. అవును, మన జీవితంలో ఎదురైన సత్యమును అసత్యము పరిశీలించి అందులో దేవుని శక్తిని అనుభవించగలిగినంత విశ్వాసం మనలో ఉండాలి. అదే లోకానికి లోకాన్ని జయించిన విశ్వాసం. మనం క్రీస్తుని ప్రేమించినప్పుడు పాపంపై ఇష్టం, లోకంపై ఆశ, స్వార్థపూరితమైన మనస్సు తగ్గిపోతుంది. కాబట్టి దేవుని చిత్తమును జరిగించు వారిగా ఉండాలి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.